నేను మీ doctor Dilip Kumar Singaraju, consultant physician and diabetologist in Yashoda Hospital, Hitec City. చాలామంది డాక్టర్ ఇలా సంప్రదిస్తుంటారు, సార్ నేను బరువు తగ్గిపోతున్నాను, 10 కేజీలు తగ్గిపోయాను ఒక 2 నెలల్లో, లేకపోతే రాత్రుల పూట ఎక్కువ మూత్రానికి వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే మూత్రం మంట, మూత్రం దురద. అదే ఆడవాళ్ళలో అయితే ఈ తెలుపు బట్ట ఎక్కువగా అవడము, మగవాళ్ళలో అయితే ఈ పురుషాంగం చర్మం వెనక్కి వెళ్ళకపోవడము, దీన్ని బెలనోప్రోస్టైటిస్ అంటారు. ఈ లక్షణాలు కనిపించినప్పుడు డయాబెటీస్ అనేది నిర్ధారణ చేసుకోవాల్సింది ఉంటుంది. ఈ డయాబెటీస్ నిర్ధారణకు కొన్ని పరీక్షలు ఉన్నాయి. అది ఏమిటంటే fasting blood glucose levels, post prandial blood glucose levels, HbA1c అంటే యావరేజ్ బ్లడ్ షుగర్ 3 మంత్స్ యొక్క షుగర్ యొక్క శాతం చూస్తాము. ఈ fasting blood glucose levels 126, 126 milligram per decilitre కన్నా ఎక్కువ ఉన్నా కానీ, పోస్ట్ ప్రాండియల్ అంటే తిన్న వెంటనే 2 గంటల తర్వాత బ్లడ్ గ్లూకోజ్ శాతము 200 ml milligram per decilitre కన్నా ఎక్కువ వెళ్ళినా కానీ, లేకపోతే HbA1c average blood sugar 3 మంత్స్ది 6.4 కన్నా ఎక్కువ ఉన్నా కానీ డయాబెటీస్ని నిర్ధారణ చేసుకోవచ్చు. ఈ డయాబెటీస్లో చాలా రకాలు ఉన్నాయి, కానీ ముఖ్యంగా 2 రకాలు తీసుకోవచ్చు. టైప్ 1 రకము, టైప్ 2 రకము. టైప్ 1 అనేది చాలా వరకు చిన్న పిల్లల్లో వస్తుంది, ఇది ఇన్సులిన్ పైన డిపెండ్ అయ్యే రకము. టైప్ 2 డయాబెటీస్ అనేది ఈ ఓరల్గా మెడికేషన్స్ తీసుకోవచ్చు, ప్లస్ ఇన్ కేస్ కంట్రోల్ కానప్పుడు ఇన్సులిన్ వరకు వెళ్ళాల్సింది ఉంటుంది. ఇంకొక రకము ప్యాంక్రియాటిక్ ఇన్సఫిషియన్సీ అంటాము, అంటే ప్యాంక్రియాస్ దెబ్బతినడము, ఆల్కహాల్ వల్ల ప్యాంక్రియాస్ దెబ్బతినడము, దానివల్ల లోపల ఉన్న బీటా సెల్స్ ఇన్సులిన్ సరిగా ఉత్పత్తి లేకపోవడం వల్ల ఈ ప్యాంక్రియాటిక్ ఇన్సఫిషియన్సీ డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకొకటి జీడిఎం అంటాము, గస్టేషనల్ డయాబెటీస్ అంటాము. యూజువల్గా ప్రెగ్నెన్సీ ఇండివిజువల్స్లో 26వ వారం, 24వ వారం తర్వాత ఈ గ్లూకోజ్ లెవెల్స్ అనేది అబ్నార్మల్గా ఉంటాయి. దీన్ని జీడిఎంగా చెప్పుకోవచ్చు. చాలా వరకు ఈ విధంగా గ్లూకోజ్ని కంట్రోల్ చేసుకోకపోవడం వల్ల ఈ ప్రతి ఒక్క అవయవాన్ని ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీస్ తీసుకుంటే కిడ్నీస్ హై గ్లూకోజ్ వల్ల కిడ్నీస్ పాడయ్యే ఛాన్సెస్ ఉంటుంది. దానివల్ల క్రానిక్ కిడ్నీ డిసీజ్, కిడ్నీ సంబంధిత వ్యాధులు, అదే హార్ట్ పైన, గుండె పైన ప్రభావం చూపించడం వల్ల ఈ హార్ట్ అటాక్లు కానీ మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అంటారు, ఇది వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. తర్వాత నరాల పైన ప్రభావం చూపించి న్యూరోపతి ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇకపోతే రెటినా పైన ఈ డయాబెటీస్ అనేది ఎఫెక్ట్ చూపిస్తుంది. ఎలా కంట్రోల్ చేసుకోవాలా ఈ షుగర్ అనేది, ఈ మధుమేహాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలంటే జీవనశైలి, ఫస్ట్ జీవనశైలి కరెక్ట్గా ఉంచుకోవడము, ఆహార నియమాలు పాటించడము, రెగ్యులర్గా మందులు వేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఎవరైనా పేషెంట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని సరైన పద్ధతిలో ఎడ్యుకేట్ చేయడం, ఈ డయాబెటీస్ గురించి అవగాహన చెప్పించడం ద్వారా ఈ మధుమేహాన్ని అదుపులో ఉంచుకొని సరైన జీవనశైలిని పాటించడం వల్ల జీవన ప్రమాణాన్ని పెంపొందించుకోవచ్చు. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది, కాపాడుకోండి.